ఈరోజు భద్రాచలంలో ఆదివాసులు ధర్మయుద్ధం మహాసభ నిర్వహించడం జరిగింది.
ఈ ధర్మయుద్ధం తరపున ప్రత్యేకంగా ఆహ్వానము, ధన్యవాదాలు కెచ్చోరే తీసుకున్నాం. జై ఆదివాసీ.
ఈ ధర్మయుద్ధానికి ముఖ్యంగా
Thank you.
Thank you sir.
స్థానిక భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, అదే రకంగా నేను, అదే రకంగా లాయరు బృందము, అదేవిధంగా ఇంకా కొంత ఆదివాసీ మేధావులందరం కలిసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది.
ప్రారంభ ఉపన్యాసం చల్లారమణయ్య గారికి ధన్యవాదాలు, ప్రత్యేక తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక చిన్న ఒకటి ఏంటంటే, ప్లెయిన్ ఏరియా నుంచి కూడా పెనుగొల్లు మండలం నుంచి తుడిదెబ్బ ఖమ్మం జిల్లా నుంచి తెల్లం సురేష్, కాకా వెంకటేశ్వర గారు వచ్చారు.
సుప్రీంకోర్టు కూడా స్పందించి వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం జరిగింది.
వారికి కూడా సభ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఆదివాసుల తరపున ఒకటే విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన నోటీసులు ఏవైతే ఉన్నదో దానికి తొందరగా ఆదివాసుల మీద జరుగుతున్న అన్యాయం కాబట్టి తొందరగా సుప్రీంకోర్టుకు వివరణ ఇస్తే సుప్రీంకోర్టు రాబోయే రోజులలో ఏ నిర్ణయం తీసుకుంటుందనేది మాకు పూర్తి విశ్వాసం ఉన్నది.
ఇప్పుడు నెక్స్ట్గా సోయం బాలరాజు గారు, వారు ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి ఓకే సభాధ్యక్షులు తెలంగాణ గారు వేదికను ఉద్దేశించి రెండు మాటలు.